మన భారతీయ సంప్రదాయంలో ప్రతి ఇంట్లో తులసి చెట్టు పెట్టుకుని ఆ తులసి చెట్టు చుట్టూరు 3 ప్రదక్షిణలు చేసి తులసి చెట్టుకి ఒక నమస్కారం పెట్టి తులసి కాస్త ఆకుల్ని మనం ఒక 3-4 రోజు తినే ఆచారం అనేది వచ్చింది. ఎందుకు తినాలి, ఎందుకు తులసి గాలి పీల్చాలి అంటే మన ఇంటి పరిసరాల్లో ఉన్న కెమికల్ పొల్యూషన్ని, విషవాయువుల్ని, హాని కలిగించే ఏదన్నా గాలి ద్వారా వ్యాపించే వాటిని శుద్ధి చేయటానికి తులసి అద్భుతంగా పనికొస్తుంది. అందుకని ఆలయాల్లో తులసి మాలలు ఎక్కువ వేస్తారు. ఎందుకంటే అందరూ ఒక చోట వచ్చి ఆ గర్భగుడుల దగ్గరగా నుంచున్నప్పుడు ఒకరు వదిలినవి అనేకం మరొకరు పీలుస్తుంటారు. గాలిలో ఉండే క్రిముల్లాంటి వాటిని కూడా సంహరించడానికి ఆ తులసి గాలి అనేది అద్భుతంగా క్రిమి సంహారక శక్తిని కలిగి ఉంటుంది, విషవాయువుల్ని హరించే శక్తి కలిగి ఉంటుంది. భోపాల్లో విషవాయువులు వచ్చి ఎంతోమంది ప్రాణాలు కోల్పోయినప్పుడు తులసి పుల్లలతో హోమం చేసే ఇంట్లో